నిజం గడప దాటకముందే అబద్ధం ఊరంతా తిరిగి చక్కర్లు కొట్టేస్తుందట. అంచేత నిజాయితీ పరులకి విలువ లేదు, నిజం చెప్పిన వాళ్ళకి వాల్యూ లేదు అని చెప్పేసి చాలామంది బాధపడే వాళ్ళు నాకు తెలుసండి. నిజానికి వాల్యూ లేదు, నిజాయితీ పరులకి విలువ లేదు, మంచి వాళ్ళకి లోకం సరైనవద్దని చెప్పేసి. వాళ్ళు ఎలా ఉన్నారు అనేది కాదు ఇంపార్టెంట్, నీ మనసులో నువ్వు ఎటువంటి వాడు అనేది ఇంపార్టెంట్. మనసులో ప్రకాశవంతమైన నిజం, వాస్తవికత, రియలిస్టిక్ థింకింగ్, పాజిటివిటీ సమాజం పట్ల, నీ పట్ల, నీ కుటుంబం పట్ల, ఎదుటి కుటుంబం పట్ల, నీ శత్రువుల పట్ల, సమాజంలో అన్ని తరగతుల పట్ల సమదృష్టితోటి నీకు ఎప్పుడైతే ఉన్నావో నిజమైన ప్రజాస్వామ్యం, నిజమైన కమ్యూనిజం నీ నుంచే మొదలుపడుతుంది. అందుకే శివుడు పెద్ద కమ్యూనిస్ట్ అండి. సింపుల్ లివింగ్, హై థింకింగ్ అంటాం. ఎక్కడ పడితే అక్కడ పడుకుంటాడు అతను. తప్పు చేసిన వాడు కంటే తప్పు అనే దృష్టితో చూడడం వల్ల ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా కొన్ని కేటగిరీ ఆఫ్ పీపుల్ కావచ్చు, కొన్ని సెక్టార్ ఆఫ్ పీపుల్ కావచ్చు, ముఖ్యంగా స్టోవర్టుపురం దొంగతనాలు ఎప్పుడో దొంగతనాలు ఆపేశారు. మన ఎదురోళ్ళని చూసే దృష్టిని బట్టి వాళ్ళు ఎప్పుడు కూడా దొంగలుగానే కనిపిస్తుంటారు. చాలా కాలం జోగిని వ్యవస్థ ఉండేదండి. వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆ వృత్తిని వదిలేసినా సరే ఇప్పుడు పెద్ద పెద్ద టాప్ రేట్ ప్రాస్టిట్యూషన్స్ వచ్చేసినాయండి. కానీ ఈ పెద్దాపురంలో కానీ, జోగిని వ్యవస్థ, తెలంగాణలో జోగి వ్యవస్థ కానీ, కొన్ని కొన్ని ఏరియాల్లో ఉన్న నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆంగ దృష్టితో చూస్తూ ఉంటాం. అలాగే భార్యాభర్త సంబంధాలు వచ్చే గొడవలకి నిజం కంటే నిజం అనేది ఎంత ఉంటే లక్ష కోట్ల రెట్లు అబద్ధం అనేది ఎక్కువ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ విడాకుల్లో కావచ్చు, మోస్ట్ ఆఫ్ కేసులు పెట్టుకోవడాలు కావచ్చు, అబద్ధాలు విపరీతంగా జల్లేస్తుంటారు. ఇటువంటి వ్యక్తులు వాళ్ళు సుఖంగా ఉండరండి. మీ మీద అబద్ధాలు జల్లారని మీరు బాధపడుతూ కూర్చోవద్దు. ఇటువంటి కేసులు ఈ మధ్య నేను సూర్యాపేటలో కానీ, నల్గొండలో కానీ, హనుమకొండలో కానీ, వరంగల్లో కానీ పెళ్ళి 6 నెలలు 7 నెలల క్రితం అయినా సరే ఇప్పుడు గొడవలు పెట్టేసుకుంటున్నారు. Because నిజం కంటే అబద్ధం అనేది 100 రెట్లు పవర్ఫుల్గా ఉంటుంది. కానీ వాళ్ళందరికీ మేము థెరపీలు, కౌన్సిలింగ్లు ఇచ్చి తిరిగి వాళ్ళ జీవితాన్ని అద్భుతంగా మార్చగలిగామండి. అందుచేత ఏంటంటే అటు కుటుంబ సభ్యులు కావచ్చు, ఇటు కుటుంబ సభ్యులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, సమాజంలో వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే నిజాయితీగా ఉండడానికి ట్రై చేయాలి. నిజ దృష్టితో చూడడం మొదలు పెట్టాలి. బయాస్ ఉండకూడదండి. మీరు ఏ బయాస్ తోటి చూస్తే ప్రపంచం అలా ఉంటుంది. కాబట్టి అబద్ధం అనేది చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. నిజం అనేది గడప దాటి కూడా వెళ్ళదు. సో నిజాయితీ పరులు నిజాయితీ పరులుగా ఉండండి. మీ మంచి 10 మందికి ఎగ్జాంపుల్ అవ్వాలి, రోల్ మోడల్ అవ్వాలి. అందరూ బాగుండాలి, అందరూ మీరు నేను ఉండాలి. బాయ్.